B ten news కి స్వాగతం. నేను మీ దివ్య. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ రూరల్ ఎస్సై వేధింపులు భరించలేక ట్రాక్టర్ డ్రైవర్ ఆత్మహత్యాయత్నం. చాగలమర్రి టోల్గేట్ వద్ద ఇసుక ట్రాక్టర్ను పట్టుకుని స్టేషన్ కు తరలించిన ఆళ్లగడ్డ రూరల్ ఎస్సై హరిప్రసాద్. ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని ట్రాక్టర్ డ్రైవర్ రవీంద్రను వేధించిన ఎస్ఐ హరిప్రసాద్. పదివేల రూపాయలు ఫోన్ పే ద్వారా కట్టిన ట్రాక్టర్ డ్రైవర్ రవీంద్ర. మిగతా డబ్బులు ఇవ్వలేదని రవీంద్రను వేధించిన రూరల్ ఎస్ఐ హరిప్రసాద్. చేసేదేమీ లేక చెన్నంరాజు పల్లెకు చెందిన ఇసుక ట్రాక్టర్ డ్రైవర్ ఎన్ రవీంద్ర విషద్రావణం తాగి ఆత్మహత్యాయత్నం. అపస్మారక స్థితిలోకి వెళ్లిన ట్రాక్టర్ డ్రైవర్ను పొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. ఇసుక ట్రాక్టర్ డ్రైవర్ రవీంద్ర పరిస్థితి విషమం.
నా ఆళ్లగడ్డ దగ్గర చాగలమర్రి టోల్గేట్ దగ్గర ఇసుక ట్రాక్టర్ పోతున్నా. ఇసుక ట్రాక్టర్ పోతుంటే రూరల్ ఎస్ఐ గారు ఆపారన్న. అర్ధగంట సేపు నిలబెట్టినారన్న. నా దగ్గర అయితే డబ్బులు అడిగినారు, నా దగ్గర డబ్బులు అయితే లేదన్నా. నాకు కొంచెం ఇబ్బంది పడి హాస్పిటల్లో పిల్లోనికి బాగాలేకుంటే లోడ్ ఎత్తుకొని వచ్చాను. ఇసుక లోడ్ ఐదు వేల రూపాయలు వస్తాయన్నాడా. ఐదు వేల రూపాయలు వస్తాయంటే సార్ నేను రిటర్న్ అన్లోడ్కి పోయి ఇచ్చి ఇచ్చా సార్ అని చెప్పిన అయినా వినలేదన్న. వినకోకుండా అన్లోడ్ పాయింట్ దగ్గరికి వచ్చి బండి స్టేషన్ దగ్గరికి తీసుకెళ్ళారన్న. స్టేషన్ దగ్గరికి తీసుకెళ్ళి ఇరవై వేల రూపాయలు డబ్బులు కట్లు ఇడిసపెడతారంటే ఆన్ the స్పాట్లో పదివేలు ఫోన్పే కొట్టినా. అయినా కూడా వినలేదన్న. నా పిల్లోడికి బాగాలేక హాస్పిటల్లో ఫిక్స్ వచ్చి హాస్పిటల్లో అంటే అడ్మిషన్ చేసిన అని చెప్పిన అయినా వినలేదన్న. నా దగ్గర నాకు ఐదు వందల రూపాయలు తిండికి డబ్బులు లేదన్న. స్టేషన్ కాడికి వచ్చేయాలి కానీ ఐదు వందల రూపాయలు ఖర్చులు కూడా లేదన్న నా దగ్గర. ఆ తిప్పి వచ్చేది హాస్పిటల్ పోదాంలేని వచ్చిన. ఆడికి వచ్చినాక ఎంత రాత్రి పది పది అవుతున్న ఎస్ఐ సార్ వినలేదన్న. కేసు కట్టేది కట్టేది అని ఇరవై వేల రూపాయలు డబ్బులు అడిగితే ఇవ్వలేదన్న. ఆడికి ఎంత చేసినా ఎవరితో ఫోన్ చేయించినా రిక్వెస్ట్ చేసినా ఈ ఇబ్బంది. నా ఇంటి ఈఎంఐ ఇరవై వేలు ఉంది అన్న. నాకు ట్రాక్టర్ ఫైనాన్స్లో తీసుకున్నా, కేవలం ఇబ్బందిగా ఉంది అన్న నాకు. దయచేసి sir Pawan Kalyan sir, sir Lokesh sir, Chandrababu Naidu sir, నాకైతే న్యాయం జరగాలి సార్. ఇది ఎవరికి ఇట్లా జరగద్దు. నేను ఈరోజు ఆళ్లగడ్డ సర్కిల్లో చనిపోవాలని డిసైడ్ అయిపోయినా సార్ పక్కా. నాకు ట్రాక్టర్ బయటికి నా దగ్గర డబ్బు లేదు సార్. నేను ఏ కేసు పెట్టుకుంటే నేను నా పరిస్థితే ఘోరం. నా పిల్లోళ్ళకి బాగాలేక మెడికల్ లిస్టు కూడా చూపిస్తాను సార్, వినలేదు. కేవలం నాది ఇబ్బందిగా ఉంది సార్. దయచేసి కనికరించారు సార్ నాకు. ఉంటా సార్. నేను ఈరోజు పన్నెండు లోపల నా బండి కనుక బయటికి రాకుంటే ఖచ్చితంగా చనిపోతా సార్ దాంట్లో. దీనికి కారణం రూరల్ ఎస్ఐ గారు ప్రసాద్ సార్ గారే సార్. దీనికి ఎంత చెప్పినా వినడం లేదు సార్. ఆయన ఒక రెండు నిమిషాలు మాట్లాడనీయడం లేదు ఎవరినా కానీ వచ్చినా గుడికి.